హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ శంషాద్ని. Welcome back to Taz cooking. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి ఎంతో రుచికరంగా ఉండే మటన్ కర్రీ. chapati, పుల్కా, Biryani, rice అసలు దేనిలోకైనా అదిరిపోయే కాంబినేషన్తో మటన్ కర్రీ. ముందుగా హాఫ్ కేజీ మటన్ని తీసుకొని శుభ్రంగా వాష్ చేశాక ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పును వేసుకొని పావు టీ స్పూన్ దాకా పసుపు, ఉప్పు మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి. ఇప్పుడు మీరు తినే కారాన్ని బట్టి ఒకటిన్నర టేబుల్ స్పూన్ దాకా కారాన్ని వేసుకోండి. మీరు కారం ఎంత స్పైసీ తింటారో దాన్ని బట్టి వేసుకోండి. ఇక్కడ నేను ఒకటిన్నర టేబుల్ స్పూన్ దాకా కారాన్ని వేసుకున్నాను. ఈ ఉప్పు, కారం, పసుపు వేశాక అంతా ఒక్కసారి ఈ మటన్ ముక్కలకి పట్టే విధంగా కలిపి పక్కన పెట్టేసుకోండి ఈ మటన్ని. ఇప్పుడు మనం ఈ మటన్ కూరకి మంచి రుచి వచ్చేలాగా ఒక చిన్న మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. ఒక గిన్నెలోకి రెండు టీ స్పూన్ల దాకా ధనియాలు, హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ దాకా గసగసాలు, రెండు టేబుల్ స్పూన్ దాకా ఎండి కొబ్బరి ముక్కలు, మూడు నుంచి నాలుగు దాకా లవంగాలు, రెండు యాలకులు, ఒక ఇంచు దాల్చిన చెక్క ముక్క, చిన్న అనాస పువ్వు రెబ్బ అన్నీ వేసేసాక తగినన్ని నీళ్లను వేసేసుకొని పదిహేను నిమిషాల పాటు వీటిని నానబెట్టుకోండి. ఈ మసాలా దినుసులు అనేవి చక్కగా నానిపోయాయి. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో వేసేసుకొని తగినన్ని నీళ్లను వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి రెడీగా పక్కన పెట్టుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకొని ఆయిల్ కాస్త వేడయ్యాక కొద్దిగా కరివేపాకు వేసుకొని కరివేపాకు కాస్త వేగిన తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయలని తీసుకొని సన్నగా తరిగి వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, మూడు పచ్చిమిర్చిని తీసుకొని కాస్త కచ్చా పక్కాగా దంచి వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి ఈ పచ్చిమిర్చిలోని పచ్చివాసన పోయేంత వరకు మనం వేయించుకోవాలి. ఈ మటన్ కర్రీ రెసిపీ అయితే నేను మా వారి దగ్గర నేర్చుకున్నాను ఫ్రెండ్స్. అసలు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఈ అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చిలోని పచ్చివాసన పోయాక ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ మటన్ని వేసేసుకోండి. మటన్ అంతా వేసేసాక ఒక్కసారి బాగా కలిపేసుకొని మంటను హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక పది నిమిషాల పాటు ఇదే విధంగా కలుపుతా ఉడికించుకోవాలి. మటన్ ఉడుకుతున్నప్పుడు కొద్దిగా నీళ్ళు అనేవి వస్తాయి. ఆ నీళ్లు ఇంకిపోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఆయిల్ సపరేట్ అయ్యాక మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని కూడా వేసేసి ఒక్కసారి ఈ మటన్లో మిక్స్ చేసేసుకోండి.
ఈ మసాలా పేస్టు వేసేసాక స్టవ్ మంటను కాస్త చిన్న మంట మీద పెట్టుకొని మూతను పెట్టేసి ఒక పది నిమిషాల పాటు ఈ మసాలా పేస్టుతో ఈ మటన్ని ఉడికించండి. ఈ మసాలా పేస్ట్లో ఈ కూరను కాసేపు ఉడికించడం ద్వారా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పది నిమిషాల పాటు ఈ మసాలా పేస్ట్లో మనం ఈ మటన్ని ఉడికించేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం గ్రేవీకి సరిపడినన్ని నీళ్ళను వేసేసుకుందాం. మీకు ఎంత గ్రేవీ కావాలో దాన్ని బట్టి నీళ్ళను వేసుకోండి. ఇక్కడ నేను రెండు గ్లాసుల దాకా వేడి నీళ్ళని వేసుకున్నాను. మనం వేడి నీళ్ళు పొయ్యడం ద్వారా మటన్ ముక్క అనేది కాస్త సాఫ్ట్గా ఉడుకుతుంది. వేడి నీళ్ళు పోసేసాక ఇప్పుడు కుక్కర్ మూతను పెట్టేసి ఐదారు విజిల్స్ రానివ్వండి. ఐదారు విజిల్స్ వచ్చేసాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని విజిల్లోని ప్రెజర్ అంతా పోయాక మూతను తీసి మటన్ ముక్క ఉడికిందో లేదో ఒక్కసారి చూసుకోండి. మటన్ ముక్క ఉడకకపోతే ఇంకా రెండు విజిల్స్ రానివ్వండి. నాకైతే మటన్ ముక్క అనేది చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు పైనుంచి కొద్దిగా కొత్తిమీరను వేసి కొద్దిగా గ్రేవీ దగ్గర పడేంత వరకు మనం ఉడికించుకుందాం. అయితే ఫ్రెండ్స్, ఎంతో రుచికరంగా ఉండే మా వారి దగ్గర నేర్చుకున్న మటన్ కర్రీ రెడీ. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న గంటని యాక్టివేట్ చేసుకోండి. బాయ్.